సో ఇదిగోండి తమిళ సాంప్రదాయం. చక్కగా కాసేపు మాట్లాడుకున్నాం, నా కోసం అంతా అడిగారు. ఇదిగోండి మురుగన్ టెంపుల్, ఏ దేవస్థానం ఎదురుగైనా మనకి గరుడ స్తంభం అనేది ఉంటుంది. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి ఈ ప్రాంతం అంతా. So very good morning from Murugan temple అండి. మనకి తమిళ గాడ్ మురుగన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. నేనైతే యాక్చువల్ చెప్పాలంటే అస్గర్ టెంపుల్కి వెళ్దామని చెప్పి, అది విష్ణు టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అస్గర్ కోవిల్ దగ్గరికి వచ్చాను. మరి నేను దారి తప్పి కొండ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడైతే రెండు రక్కాయి అమ్మన్ టెంపుల్ కూడా ఈ 0.5 కిలోమీటర్స్లో ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి మీకు ఒకే వ్లాగ్లో చూపించేస్తాను. ఇదిగోండి, ఇదంతా మనకి అస్గర్ కోవిల్కి అయితే నేను వెళ్ళలేదు, కానీ ఆ కొండపైకి వస్తే 2 కిలోమీటర్స్ దగ్గర అయితే మనకి టెంపుల్ అయితే ఉంది. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది మొత్తం ఇక్కడ ఉన్న ఎక్కువ మంది మనకి తమిళ్ గాడ్ మురుగన్ అండి. అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఈ దేవుడికి మొక్కుతుంటారు వీళ్ళందరూ. అది 12:30కి క్లోజ్ అయిపోతుంది. నేను ఈ దేవాలయంకి వచ్చాను, ఎందుకంటే మళ్ళీ దగ్గరే ఉన్నాను కదా అని చెప్పేసి వచ్చాను. ఆ దేవాలయం కూడా చాలా ప్రత్యేకంగా ఉందండి. సో ఇదిగోండి తమిళ సాంప్రదాయం. చక్కగా కాసేపు మాట్లాడుకున్నాం, నా కోసం అంతా అడిగారు. ఇదిగోండి మురుగన్ టెంపుల్, ఏ దేవస్థానం ఎదురుగైనా మనకి గరుడ స్తంభం అనేది ఉంటుంది. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి ఈ ప్రాంతం అంతా. సో కట్టడం అయితే అద్భుతంగా ఉందండి. సో ఇక్కడ నుండి నేను రక్కాయి అమ్మన్ టెంపుల్కి వెళ్తాను. మొత్తం తమిళనాడు చూడండి, మొత్తం సాంప్రదాయం, నెక్స్ట్ లెవెల్ సాంప్రదాయం ఇదంతా. మొత్తం కట్టడంతా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా పిల్లర్స్. ఇక్కడ ప్రసాదం కూడా చాలా రుచిగా ఉంటుందండి.
ప్రసాదం చాలా రుచిగా ఉంటుంది. లడ్డూలు లడ్డు లడ్డు ఇది చూడండి, నాకు ఏకంగా పూసేసారు, ఏకంగా ఎలా పడితే అలా పూసేస్తున్నారు. చాలా బాగుంది టెంపుల్, చక్కగా వచ్చి అయితే దర్శించుకోండి. నా మొహం ఏంటి ఇలాగా మొత్తం ఈ తమిళనాడులో ఉన్నంత వరకు ఈ ఫేస్ అంతా ఎలానే ఉంటుందేమో. సో సుబ్రహ్మణ్య స్వామి అంటే మురుగన్ దేవాలయం దగ్గర నుండి నేను రక్కాయి అమ్మన్ టెంపుల్కి అయితే వస్తున్నాను. సో ఇక్కడ ఈ మొత్తం ఈ ప్రాంతం మొత్తం కోతులే. దారల్లా మీకు కిందకి వెళ్ళేటప్పుడు ఒక 2 నిమిషాలు ఇది పెట్టిస్తాను. వాటి మీద వాటిని చూసి మీరు ఏ రియాక్షన్ ఇవ్వకూడదు, ఇస్తే అవి మళ్ళీ కొరుకుతుంటాయి. కానీ బాగుంది టెంపుల్ కూడా. కాకపోతే నేను ఆ టెంపుల్కి ఎలాగైనా 12:30 లోపల, 12:30 అంటే ఒక 11 వెళ్ళాలి. సో తమిళనాడు కూడా డెన్స్ ఫారెస్ట్ అండి. సేమ్ కర్ణాటక ఎంత అద్భుతంగా ఉంది, తమిళనాడు కూడా అంతే అద్భుతంగా ఉంది. ఇదిగో నా కొండ, చిన్న మినీ కొండ మీద ఈ దేవాలయం కట్టించారు, రక్కాయి అమ్మన్ టెంపుల్ ఇది. మొత్తం ఇదంతా జైల్లో ఉంది. మొత్తం కోతులే, కోతుల రాజ్యం ఇదంతా. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్ళానండి. మనకి చక్కగా ఇది ఒక వెరైటీ టెంపుల్ ఇది. లోపల మొత్తం స్నానం చేయాలి అంటే మొత్తం స్నానం, చాలామంది స్నానం చేస్తున్నారు. నేనైతే మరి చెప్పాను, నేను కోవిల్కి అయితే అజ్గర్ కోవిల్కి అయితే వెళ్తున్నాను. సో మరి నేనైతే ఇప్పుడు స్నానం చేయడం కావాలని చెప్పాను. సో కానీ చాలామంది అది పుణ్యం అండి. నేనైతే మీ నెత్తి మీద నీళ్ళు జల్లుకొని చక్కగా ఆ అమ్మని దర్శించుకొని అయితే కిందకు వచ్చేస్తున్నాను. సో మొత్తం సిల్వర్ ఆకారంలో ఉంది, అది సిల్వర్తో తయారైంది ఆ రక్కి అమ్మను. త్రిశూలం కూడా, పెద్ద త్రిశూలం కూడా ఉంది. చాలా బాగుంది టెంపుల్. సో చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం అండి. చక్కగా అజర్ కోవిల్కి వచ్చిన తర్వాత, నేనైతే మ్యాప్ తప్పి ఇటు వచ్చేసాను, కానీ చక్కగా అజర్ కోవిల్కి వచ్చిన తర్వాత మురుగన్ టెంపుల్ ఉంటుంది. మురుగన్ టెంపుల్ తర్వాత రక్కాయి అమ్మన్ టెంపుల్ ఉంటుంది. 3 దేవాలయాలు చక్కగా వీక్షించుకొని మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. So stay tuned for other updates అండి.